హాయ్ అండి, welcome back to my channel MVR Sirisha Vlogs. ఈరోజు మనం తీపి గవ్వలు చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలన్నది నేను చూపిస్తారండి. ముందుగా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక గ్లాస్ నిండా బొంబాయి రవ్వ తీసుకోవాలండి. అది బాగా గోరువెచ్చగా వేగిన తర్వాత పక్కన తీసి పక్కన పెట్టేసుకొని చల్లారేంత వరకు అదే గ్లాస్తో, నేను ఆ గ్లాస్తోనే బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదే గ్లాస్తో 3 గ్లాసుల గోధుమ పిండి తీసుకొని ఈ వేగిన రవ్వ ఉంటుంది కదండి, అది కూడా వేసుకున్నాను. దాంట్లో లైట్గా సాల్ట్ వేసుకొని హోమ్ మేడ్ నెయ్యి అండి, నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి అది. అది కూడా దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని మనం నీళ్ళు పోసుకుంటూ అట్లాగా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇది గవ్వలు చేసుకునేది. గోధుమ పిండి బాగా నానబెట్టుకోవాలండి, అప్పుడు ఇంకా టేస్ట్గా వస్తాయి. అట్లా బాగా పిసుక్కోవాలా, నెయ్యి వేసి ఇంకా పిసికిస్తే ఇంకా బాగుంటుంది పిండి. ఈ గవ్వల చెక్క మీ దగ్గర కనుక చెక్క మీ దగ్గర లేకుండా ఉంటే మనం బొంగులు తీసుకునేది పెద్దది గెంటు ఉంటుంది కదండి, దాంతోటైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకవేళ గవ్వ మీ దగ్గర ఉండేటట్టుగానే ఉంటే నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటే గవ్వలు చేసుకోండి, తొందరగా పిండి అనేది లేచి వస్తుంది, గవ్వలు కూడా సింపుల్గా వస్తాయి. ఇంకా అమ్మ చేస్తూ ఉందండి, నేను అంతలోపు ఇంకో బండల పైన ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు పెట్టానండి. ఈ చేసిన ఈ గవ్వలు అనేటివి ఉన్నాయి, అవన్నీ నేను ఇంకో ఆయిల్లో వేసేసాను. ఇవి కొద్దిగా వేగడానికి టైం అయితే పడుతుందండి, కొద్దిసేపు అలా వేగనివ్వాలి, టైం అయితే పడుతుంది కాస్త. అదిగోండి, ఇంకా అట్లా చూసుకుంటా కలబెట్టుకుంటా ఉండండి. ఇదిగోండి, ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఉంచేసి ఇంకా తీసేయాలండి మనము. ఇదిగోండి, ఇట్లా బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇంకా ఇవి తీస్తూ ఉన్నానండి. అంతలోపు ఇంకా పాకానికి ఇంకొక స్టవ్ మీద బాణలు పెట్టేసుకొని మనం ఏ గ్లాస్తో రవ్వ గోధుమ పిండి వేసుకున్నామో అదే గ్లాస్తో పంచదార వేసుకొని, పంచదార వేసుకున్న తర్వాత ఒక గ్లాసున పంచదార వేసుకున్న తర్వాత మనం టీ గ్లాస్తో కొద్దిగా వాటర్ వేసుకొని అది తీగ పాకం వచ్చేంత వరకు చేసుకోవాలండి. ఇంకా అందులో మిగతావి కూడా వేయించేసానండి. వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇది బాగా తీగ పాకం వచ్చేసిన తర్వాత కొబ్బరి పొడి, లైట్గా కొబ్బరి పొడి వేసుకొని ఈ గవ్వలు అనేది దేంట్లో ఉంది ఈ పాకం అంతా దాంట్లో వేసేసుకోవాలండి. అదిగోండి, అట్లా అట్లా వేసేసుకొని కిందికి పైకి మొత్తం అట్లాగా అంతా, అంటే మొత్తం గవ్వలకి అంత పాకం అంతా పట్టాలి కదా, ఇంకా అట్లా పెట్టేసుకొని మొత్తం ఇదిగోండి ఇట్లా చేసుకుంటే గవ్వలకి మొత్తం పడుతుందండి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ గవ్వలు రెడీ అయిపోయినట్టే. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.